Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారిన జీవనశైలి, జుట్టుకు సరైన పోషణ అందకపోవటం, చుండ్రు వంటి కారణాలతో జుట్టు రాలే సమస్య ఈ మధ్యకాలంలో ఎక్కువగా కనబడుతుంది. మనలో చాలామంది జుట్టు రాలే సమస్య ప్రారంభం కాగానే మార్కెట్లో దొరికే రకరకాల ఉత్పత్తులను వాడేస్తూ ఉంటారు. అలా వాడటం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు చెప్పే ఈ చిట్కాను ఫాలో అయితే జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. ఈ రెమెడీ కోసం మనం ఒక బౌల్ లేదా ఒక గిన్నె తీసుకుని లవంగాలను తీసుకోవాలి. ఒక స్పూన్ లవంగాలను తీసుకోవాలి. లవంగాలలో ఉండే యుజనాల్ అనే సమ్మేళనం తలలో రక్త ప్రసరణను ప్రేరేపించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహించి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. లవంగాలలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు బలోపేతమే అవటమే కాకుండా జుట్టు చివర్ల చిట్లకుండా ఉంటుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు నివారించడానికి సహాయపడుతుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక కారణం. అలాగే లవంగాలు జుట్టుకు సహజసిద్ధంగా మెరుపును అందిస్తాయి. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా లవంగాలు చాలా బాగా సహాయపడతాయి. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలే సమస్యను తగ్గించడానికి లవంగాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. లవంగాలు జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణను అందిస్తాయి. తల మీద చర్మం తేమగా ఉండేలా చేస్తుంది. చుండ్రు సమస్య లేకుండా చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా ప్రోత్సహిస్తుంది. ఇక ఆ తర్వాత అర స్పూన్ కలంజీ సీడ్స్ తీసుకోవాలి. కలంజీ సీడ్స్ ఒకప్పుడు చాలా అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు చాలా విరివిగానే లభ్యమవుతుంది. దీనిలో ఉండే పోషకాలు ముఖ్యంగా కొవ్వు ఆమ్లాలు జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు మూలాలను మరియు జుట్టు తంతువులను బలపరిచి జుట్టు విచ్ఛిన్నతను తగ్గించి జుట్టు రాలే సమస్యకు చెక్ పెడుతుంది. అలాగే శోథ నిరోధక లక్షణాలు ఉండటం వలన చుండ్రు అలాగే ఇన్ఫెక్షన్ లేకుండా సహాయపడుతుంది. తల మీద రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టుకు అవసరమైన పోషణ అందించడం ద్వారా జుట్టు కుదుళ్ళు బలోపేతం అవుతాయి. జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒక ప్రధానమైన కారణం. ఆ చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. ఇంకా కలోంజీ సీడ్స్ ఈ మధ్యకాలంలో ఆన్లైన్ స్టోర్స్లోనూ డ్రై ఫ్రూట్ షాపుల్లోనూ విరివిగానే లభ్యమవుతున్నాయి. వీటిని వాడితే తెల్ల జుట్టు నల్లగా కూడా మారుతుంది. కాబట్టి ఈ రెమెడీలో దీనిని వాడుతున్నాం. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ మెంతులను తీసుకోవాలి. మెంతులు పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి మెంతులలో ప్రోటీన్ మరియు నికోటినిక్ ఆమ్లం సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు కుదులను బలోపేతం చేయడం ద్వారా, తలకు రక్త ప్రసరణను పెంచడం ద్వారా జుట్టు రాలే సమస్యకు చెక్ పెడతాయి. మెంతులలో ప్రోటీన్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లను బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన బ్యాక్టీరియా పెరుగుదల నిరోధించి తలలో దురద, చుండ్రు లేకుండా చేస్తుంది. అంతేకాకుండా మెంతులలో ఉండే అమైనో ఆమ్లాలు, ప్రోటీన్స్ దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. ఇక జుట్టు కుదుళ్ళు బలంగా ఉంటాయి. జుట్టుకు అవసరమైన పోషణ అంది కాంతివంతంగా మెరుస్తుంది. తెల్ల జుట్టు నల్లగా మార్చడంలో కూడా చాలా బాగా సహాయపడుతుంది. మెంతులు కూడా మనకు సులువుగా అందుబాటులో ఉంటాయి. మనం ప్రతిరోజు వంటల్లో వాడుతూ ఉంటాం కదా మెంతులను, ఇలా జుట్టు సంరక్షణలో వాడచ్చు. ఇక ఆ తర్వాత కరివేపాకు. కరివేపాకు మనం ప్రతిరోజు వంటల్లో వేసుకుంటూ ఉంటాం. అలాగే కరివేపాకులో ఎన్నో పోషకాలు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు దాగి ఉన్నాయి. జుట్టు పెరుగుదలను ప్రోత్సహించడానికి అవసరమైన పోషకాలు చాలా ఎక్కువగానే ఉన్నాయి. విటమిన్లు, ప్రోటీన్స్ వంటివి జుట్టు కుదుళ్లను బలోపేతం చేసి జుట్టు రాలకుండా ఒత్తుగా, పొడవుగా పెరిగేలా చేస్తుంది. కరివేపాకు జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు ఆరోగ్యంగా ఎదగడానికి సహాయపడుతుంది. అలాగే జుట్టు నల్లగా, కాంతివంతంగా మెరవటానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకు కండిషనింగ్ చేయటానికి కూడా సహాయపడుతుంది. Anti fungal, anti bacterial, anti inflammatory లక్షణాలు ఉండటం వలన తలపై చర్మ ఇన్ఫెక్షన్స్తో పోరాటం చేసి చుండ్రు సమస్య లేకుండా చేస్తుంది. జుట్టు రాలే సమస్యకు చుండ్రు కూడా ఒకటి కారణం. మనం చుండ్రు సమస్య కూడా లేకుండా చేసుకోవటం ఎంతైనా మంచిది. చుండ్రు సమస్య లేదంటే జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. మనం తీసుకున్న ఈ 4 ఇంగ్రీడియంట్స్ జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి. కరివేపాకును ఈ విధంగా రెమెడీలో వాడుతూ ప్రతిరోజు 4 లేదా 5 కరివేపాకు రెబ్బలను, ఆకులను శుభ్రంగా కడిగి నమిలి తిన్నా కూడా మంచిదే. ఇక మనం లవంగాలు, కలోంజీ సీడ్స్, మెంతులు, కరివేపాకు తీసుకున్నాం. దీనిలో నీటిని పోయాలి. ఈ విధంగా నీటిని పోసిన తర్వాత పొయ్యి మీద పెట్టి దాదాపుగా 7 నుంచి 10 నిమిషాలు బాగా మరిగించాలి.
ఆ విధంగా మరగటం వలన మనం తీసుకున్న లవంగాలు, కలోంజీ సీడ్స్, మెంతులు, కరివేపాకులో ఉన్న పోషకాలు నీటిలోకి చేరతాయి. ఈ నాలుగు కూడా జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. లవంగాలు, కలోంజీ సీడ్స్, మెంతులు, కరివేపాకు వీటిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను బలోపేతం చేయటమే కాకుండా తలకు అవసరమైన రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చూసారుగా బాగా మరుగుతుంది, నీరు రంగు కూడా మారుతూ ఉంది. రంగు బాగా మారింది అంటే వాటిలో ఉన్న పోషకాలు మనకు నీటిలోకి చేరినట్టే. చూసారుగా నీరు ఈ విధంగా ఉంటుంది. ఈ నీటిని మనం వారంలో 2 సార్లు ఉపయోగిస్తే మంచి ఫలితం కనబడుతుంది. ఈ నీటిలో ఉన్న పోషకాలన్నీ జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగటానికి సహాయపడుతుంది. ఇక దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ వేయచ్చు, లేదంటే ఇలానే వాడచ్చు. ఎలానో తెలుసుకుందాం. బాగా మరిగిన నీటిని ఈ విధంగా వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టిన తర్వాత ఈ నీటిని జుట్టు కుదుళ్ళు నుండి చివర్ల వరకు బాగా పట్టించాలి. ఒక గంట అలా వదిలేసి ఆ తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. లేదంటే మనం మరొక విధానంలో కూడా ఈ నీటిని ఉపయోగించవచ్చు. ఆ విధానం గురించి కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఈ నీటిని మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పెట్టుకుంటేనే మంచిది. మనం ఈ నీటిని జుట్టుకు పట్టించి ఒక గంట అయ్యాక షాంపూతో తలస్నానం చేయాలి అనుకున్నాం కదా, అలా కాకుండా ఈ నీటిలోనే మనం షాంపూ కలిపేసి ఆ తర్వాత ఈ నీటిని జుట్టుకు పట్టించి ఒక గంట అలా వదిలేసి నీటిని పోస్తూ రబ్ చేస్తూ రుద్దుకుంటూ తలస్నానం చేసినా సరిపోతుంది. ఇప్పుడు చెప్పిన ఈ రెండు విధానాలలో ఏ విధానంలో ఈ నీటిని జుట్టుకు పట్టించినా మంచి ఫలితమే కనబడుతుంది. అయితే వారంలో 2 సార్లు ఈ విధంగా చేస్తే జుట్టుకు అవసరమైన పోషణ అంది జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవ్వటానికి ప్రయత్నం చేయండి. దీనిలో మనం తీసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు సులభంగానే అందుబాటులో ఉంటాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా తక్కువ ఖర్చుతో జుట్టు సంరక్షణ కోసం ఈ చిట్కాను ఫాలో అవ్వండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.